రేపు కామదహనం లేదా కాముని పున్నమి అంటారు. ఈ కామదహనం సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. భౌతిక కామవాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతో కామదహనం యొక్క పరమార్థం. మన భారతీయ సాంప్రదాయ వ్యవహారాల్లో పండగలకు ఒక ప్రత్యేక తిథి, నక్షత్రం కలిగి ఉంటుంది. ఈ కామదహనం అనేది పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజును చేసుకుంటారు. అందుకే దీనిని కాముని పున్నమి అని కూడా పేరు వచ్చింది. పురాణ గ్రంథాల ప్రకారం కామదహనం పార్వతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకోవడానికి సహాయంగా శివుణ్ణి తపస్సును భంగపరచమని కామదేవుణ్ణి సహాయం అడుగుతారు. అప్పుడు కామదేవుడు ఆ తపస్సులో ఉన్న శివుణ్ణి ఏకాగ్రతను భంగం పరచడానికి అతనిపై పూలబాణం వదులుతాడు. తన తపస్సుకు భంగం కలిగించింది ఎవరా అని ఆ పరమశివుడు తన త్రినేత్రంతో దివ్య దృష్టి తన త్రినేత్రంలో దివ్య దృష్టితో చూడగా అది కామదేవుడని గ్రహించి తన ముక్కంటిని తెరిచి కామదేవుణ్ణి.